మంథని ప్రాంత అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నట్లు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు చెప్పారు. మాజీ స్పీకర్ శ్రీపాదరావు 26వ వర్ధంతి వేడుకలను ఆదివారం రామగిరి మండలం రామయ్యపల్లె గ్రామంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక బస్టాప్ వద్ద గల శ్రీపాద విగ్రహానికి శ్రీధర్ బాబుతో పాటు ఆయన తనయుడు శ్రీపాద్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 26 సంవత్సరాల క్రితం తన తండ్రి మరణించిన నాటి నుండి నేటి వరకు అనేక కష్టాలను, ఇబ్బందులను ఎదుర్కొన్నారని అన్నారు. కష్టకాలంలో తనకు అండగా నిలిచిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. మంథని ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని తన తండ్రి ఆశయం మేరకు విద్యా, వైద్య పరంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచేందుకు ప్రణాళికలు రూపొందించుకుని ముందుకెళ్తున్నట్లు చెప్పారు. రైతులు, కార్మికులు, సింగరేణి భూ నిర్వాసిత గ్రామాల ప్రజల సంక్షేమమే ధ్యేయంగా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వారి హక్కులను కాపాడడంలో తమ వంతు బాధ్యతను నిర్వర్తిస్తున్నట్లు తెలిపారు. శ్రీపాదరావు ఆశయ సాధనలో యువతను భాగస్వామ్యంలో చేస్తూ వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తామని చెప్పారు.
మిత్రులకి గత 26 సంవత్సరాల క్రితం నాన్నగారు చనిపోయిన తర్వాత వారి ఆశయ సాధన గురించి అనునిత్యం కష్టాల్లో కూడా ఇబ్బందుల్లో కూడా నాతో పాటు నడుస్తూ మరి వారి ఆశయ సాధన కోసం కృషి చేస్తూ ఉన్న మా నాయకులందరికీ ప్రత్యేకంగా ఈ సందర్భంలో కృతజ్ఞతలు తెలియజేస్తూ, యువతరానికి సంబంధించి ఈరోజు వారు చూపెట్టిన బాటలో ఆశయ సాధన గురించి నిరంతరం మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని, ఈ ప్రాంత అభివృద్ధికి ప్రధానంగా విద్య, వైద్యానికి సంబంధించిన అంశాల విషయంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. మరి పెద్ద ఎత్తున సంక్షేమం చేయాలని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన రైతు సోదరులకే కానీ, కార్మికులకే కానీ, ఇక్కడ ఉన్న సింగరేణి భూ నిర్వాసితులకు సంబంధించిన సమస్యలను కూడా మరి న్యాయపరంగా వారికి అన్ని హక్కులు కల్పించే కార్యక్రమాలు చేయాలని ఒక తలంపుతో ముందుకెళ్తా ఉన్న తరుణంలో వారి ఆశయ సాధన గురించి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని మా యువతరానికి సంబంధించిన మిత్రులందరినీ కూడా కోరుతూ మరి వారికి నివాళులు పలుకుతూ సెలవు తీసుకుంటాం. మా స్వర్గీయులు, ఈ ప్రాంతానికి సంబంధించిన మహానాయకులు శ్రీపాదరావు గారి వర్ధంతి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, మా ఎస్సీ సెల్, ప్రత్యేకంగా గ్రామ శాఖకు సంబంధించిన మా నాయకులు అందరూ కూడా కలుసుకొని రామయ్యపల్లి గ్రామంలో మరి విగ్రహానికి పూలమాంకరణ చేసి నివాళులు పలకటం జరిగింది. ప్రధానంగా